Pratap Rajeshwar Joshi నా పేరు. సైరా టీవీ మాధ్యమం ద్వారా మనం చూస్తున్నటువంటి ఇవాళ చెప్పుకోబోయేటువంటి కార్యక్రమంలో భాగంగా ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ మహాసరస్వతి నమః, అస్మద్గురుభ్యో నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాతః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. ఈ చరాచర సృష్టి అంతటికి కూడా ఆధారభూతమైనటువంటి ఆ జగన్మాత అనుగ్రహం వలన మనందరికీ సకల విధములైనటువంటి శ్రేయస్సునిచ్చేటటువంటి తల్లి ఆ జగన్మాత స్వరూపమైనటువంటి చండీ పరమాత్మ దేవత. ఆమె అనుగ్రహం వలన మనుష్యులందరికీ కూడా రోజు గ్రహచార దోషాలు జాతకరీత్యా మనం అనుభవించేటువంటి పూర్వజన్మ కృతం పాపం, అంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మల వల్ల ఏదైతే అనుభవిస్తూ ఉన్నామో ఆ దోషములన్నీ కూడా పరిహారం చేసేటువంటి తల్లి ఆ చండీ పరమాత్మ. ఆ చండీ పరమాత్మ యొక్క శక్తి ఏ విధంగా ఉంటుంది అంటే శాస్త్రములు ఎప్పుడో చెప్పబడ్డాయి. కలో చండీ వినాయకు అన్నట్టుగా ఈ కలియుగంలో అత్యంత తొందరగా ఫలితాన్ని ఇచ్చేటువంటి మొట్టమొదట దేవి చండీ అమ్మవారు, తర్వాత వినాయకుడు. ఈ మూలాధారమైనటువంటి ప్రకృతి శక్తినిచ్చేటటువంటి ఆ చండీ దేవత మేషరాశి వాళ్లకు చండీ అమ్మవారి యొక్క స్తోత్రాన్ని చదవడం వల్ల మేషరాశి వాళ్లకు పరిహారం అవుతుంది. తర్వాత వృషభ రాశి వాళ్లకు, ఈ వృషభ రాశి వాళ్ళు చేసేటువంటి పరిహారం దుర్గా దుర్గా అనేటువంటి అమ్మవారిని సేవించాలి. తర్వాత మిథున రాశి వాళ్ళు, మిథున రాశికి బుధుడు అధిపతి కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు కొలిచేటువంటి దేవత వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారిని కనుక సేవిస్తే వారాహి అమ్మవారి స్వరూపమైనటువంటి ఆ వారాహి స్తోత్రాన్ని చదవడం వల్ల మిథున రాశి వాళ్లకు కలిగేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి.
తర్వాత వచ్చేటటువంటి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. ఈ చంద్రుడి యొక్క శక్తి సోముడు అనేటువంటి పిలువబడతాడు. దాన్నే సోముడు అంటే ఈశ్వరుడు. ఈశ్వరుని కనుక మనం సేవిస్తే కర్కాటక రాశి అంతా కూడా ఇబ్బందుల నుంచి తొలగుతాయి. తర్వాత వచ్చేటటువంటి రాశి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళు, సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు. ఈ సూర్య భగవానుని యొక్క ఆదివారం నాడు కనుక ఎవరైతే తదేకంగా జపం చేయడం వల్ల, అంటే సూర్యుడి యొక్క కవచాన్ని చదవడం వల్ల వాళ్ళకు వచ్చేటటువంటి సమస్త నరాల బలహీనతకు సంబంధించినటువంటివి, రక్తహీనతకు సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పరిహారమై సంపూర్ణ ఆరోగ్యాలతో ఉంటారని మనకు ఆదిత్య హృదయ స్తోత్రంలో చెప్పబడింది. అలాగే తర్వాత వచ్చేటటువంటి రాశి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళు బుధుడు అధిపతి కన్యారాశికి. అయినా ఈ కన్యారాశి వాళ్ళు చండీ హృదయ ధ్వర స్తోత్రాన్ని కనుక తదేకంగా పారాయణం చేస్తే వాళ్ళకు ఉన్నటువంటి ఈతి బాధలన్నీ కూడా నశించిపోతాయి. తర్వాత వచ్చేటటువంటి రాశి తులారాశి. తులారాశికి శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడి యొక్క అనుగ్రహం వలన సకల విధములైనటువంటి కళాపోషకులు, అంటే మనము చేస్తున్నటువంటి దాంట్లో అరవై నాలుగు కళలు ఉంటాయి. ఈ అరవై నాలుగు కళలతో కూడుకున్నటువంటి శక్తి ఏ దేవత అంటే శంకర భగవత్పాదులు చెప్పినట్టుగా అరవై నాలుగు కళలతో కూడుకున్నటువంటి అమ్మవారిని కనుక పూజిస్తే తులారాశి వాళ్ళకంతా కూడా పరిహారమై వాళ్లకు మనోభీష్ట సిద్ధి నెరవేరుతుంది అని మనకు శాస్త్రాలు ఎప్పుడూ చెప్పబడ్డాయి. కాబట్టి ఇవన్నీ కూడా దేనివల్ల మనకు అందుతాయి అంటే దేవతలు ఏ విధంగా మనకు ఇస్తారు అంటే దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. ప్రతినిత్యం కూడా అందరూ జాతి వర్ణ కుల భేదం లేకుండా అందరూ భగవంతుణ్ణి ఏదో ఒక విధంగా పుట్టలో, రాయిలో, రప్పలో అన్నిట్లో చూస్తూ ఉంటారు. కానీ బ్రాహ్మణుడు మాత్రమే లోకా సమస్త సుఖినో భవంతు అని ప్రతినిత్యం కొలుస్తుంటాడు. కాబట్టి ఆ బ్రాహ్మణుణ్ణి కలిసి మీరు ఏదైతే పరిహారం చేసుకోవాలనుకుంటారో ఆ పరిహారాన్ని తూచా తప్పకుండా శాస్త్రాల్లో ఏ విధంగా అయితే మనకు చెప్పబడినటువంటి దోష పరిహారాలు ఉన్నాయో ఆ దోష పరిహారాలన్నిటి కూడా నివారణ చేస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు పొందాలని కోరుతూ ఓం స్వస్తి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!